హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. రోటీ చపాతి రెండింట్లోకి దాబా స్టైల్లో క్యాలీఫ్లవర్ తోటి చిక్కని కమ్మని గ్రేవీతోటి కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నీళ్లు పోసి నీళ్లు వేడి పెట్టుకోవాలండి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. చిన్న స్పూను పసుపు వేసి ఇప్పుడు కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలండి. ఇలా వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాల పాటు ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఉంచి తర్వాత స్ట్రెయినర్ తోటి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులో మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి కర్రీకి. 2 స్పూన్లు ధనియాలు, ఒక చిన్న స్పూను మిరియాలు, అనాస పువ్వు కొంచెం, యాలకులు 3, లవంగాలు 4, కొంచెం దాల్చిన చెక్క, రాతి పువ్వు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని వీటన్నిటిని లో ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలండి. ఈ ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న మీడియం సైజు 3 ఉల్లిపాయలు ఇలా పెద్దగానే కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ కాస్త కలర్ మారిన తర్వాత 3 టమాటాలు కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవన్నీ స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. పొట్టు తీసిన ఒక 2 ఇంచులు అల్లం ముక్కలు వేసుకోవాలి. వెల్లుల్లి రెమ్మలు మీడియం సైజు కంప్లీట్గా ఒక వెల్లుల్లిపాయ వేస్తున్నాను. ఇప్పుడు ఒక 2 స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసి వీటన్నిటిని స్టవ్ మీడియంలో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఈ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుని చిటపటమన్న తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ టమాటా ఉల్లిపాయ పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఇలా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. వీటిని 2-3 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలండి. ఈ క్యాలీఫ్లవర్కి ఆ మసాలా పేస్ట్ అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి.
క్యాలీఫ్లవర్ ముక్కలు ఉడకాలి కదా. ఇప్పుడు మిక్సీ జార్లో కూడా కొంచెం నీళ్ళు పోస్తున్నానండి. ఒక చిన్న గ్లాస్ పోసాను. ఇప్పుడు అంతా కలిపేసేసుకుని మూత పెట్టేసేసి ఒక 15 నిమిషాలు కూరని ఉడికించుకోవాలి. చూడండి, 15 నిమిషాల తర్వాత ఆయిల్ సపరేట్ అయింది. కాస్త ముక్క కూడా మెత్తబడిందండి. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు పోసుకోవాలి. టమాటాలు వేసినా కానీ చింతపండు పులుసు కొంచెం పోసి చూడండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు చాలా తక్కువ వేసుకోవాలండి. తర్వాత ఫ్రెష్ పెరుగు ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. టమాటాలు వేసినా చింతపండు వేసినా పెరుగు వేసుకోండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చిక్కని గ్రేవీతోటి చాలా కమ్మగా ఉంటుందండి. ఒక 5 నిమిషాల పాటు కర్రీ ఉడికించుకోవాలి. ఆహా, ఫ్లేవర్ మాత్రం అద్దిరిపోతుందండి. టేస్ట్ కూడా బాగానే ఉంది. గ్లాస్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవటమే. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రోటీ చపాతీల్లోకి రెండింటిలోకి దాబా స్టైల్లో చేసిన క్యాలీఫ్లవర్తో మసాలా కర్రీ మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.